అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వివాహ యోగమున్న రాసులవారు ఏ రాసులలో జన్మించిన వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక జీవితానికి ఏం అక్కర్లేదు. హిందుమతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకలు జరుపుతారు. పెళ్లి అనేది కేవలం ఇరువురు వ్యక్తులకి సంబంధించినది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినది. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఒకటి రెండుసార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకుని అప్పుడే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మనకు ఉన్న రాసులలో ఆరు రాసుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహయోగం బలంగా సూచిస్తుంది. ఆరు రాసులవారు ఎవరో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహం కానున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మే రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగువ తారీఖు తర్వాత నుండి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి మే రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగువ తారీఖు వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తూ ఉన్నాయి. గురువు యొక్క సంచారం ఉండటం వల్ల మే పద్నాలుగు వరకు వివాహ ప్రయత్నాల్లో చాలా వరకు అడ్డంకులు సూచిస్తూ ఉన్నాయి. కేతువు పదవ ఇంటిలో రాహువు కూడా మీ వైవాహిక సమస్య అని దెబ్బతినే ప్రయత్నాలు చేస్తాయి. సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఆడవారికైనా మగవారికైనా వారికి ఈ సమయంలో వివాహ బంధాలు కుదరడానికి, సంబంధాన్ని కలుపుకోవడానికి అనుకూలంగా ఉంది. మళ్లీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి, వివాహం కాని వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారి కల కూడా ఈ సమయంలో సహకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వృషభ రాశి వారికి మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి పెళ్లి ఘడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక రెండవ రాశి మిథున రాశి. మిథున రాశివారికి ఈ సంవత్సరం మే మాసం నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చుగా. రాహు గ్రహానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మే రెండు వేల ఇరవై ఐదు మాసంలో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహువు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి ఒక పక్క గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది ప్రేమ వివాహమైన కావచ్చు. మే పద్నాలుగువ తారీఖు తర్వాత నుండి మిథున రాశివారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కలుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించక విఫలమైనట్లయితే, ఈ సమయం వల్లే ప్రయత్నాలు చేసినట్లయితే మీ కళాసాకారమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహం గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శని భగవానుడు యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి మే పద్నాలుగవ తారీఖు వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. పెళ్లైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాల విషయంలో కావచ్చు, సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్లీ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి జూలై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ తారీఖు వరకు, నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్య సామరస్యానికి అలాగే వివాహానికి గ్రహమైనటువంటి శుక్రుడు, ప్రేమకారకుడైనటువంటి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయం చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో కర్కాటక రాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులకు కావచ్చు, వివాహమై అవకాశాలు బలంగా సూచిస్తున్నారు. వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహం గడియలు సూచిస్తూ ఉన్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. వివాహ సంబంధాలను వెతకడం ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడి అనిపిస్తే కనుక మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహతులైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. పెళ్లి కాకుండా ప్రేమించుకుంటున్న వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురుస్తుంది. ఏదైనా సమన్వయం ఉంటుంది, సామరస్యం ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవానుడి నుండి కూడా తులారాశివారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, ప్రేమాభిమానాలు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహువు మీ ఇంట్లో, కేతువు పదకొండవ ఇంట్లో ఉంటారు కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశివారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ గడియలు అయితే సూచిస్తున్నారు. ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశీర్వాదం గురువు ఏడవ ఇంట్లో ఉంటాడు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైనటువంటి కాలం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారు ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీ రాశిలో గురువు ఏడవ ఇంట్లో ఉంటాడు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైనటువంటి కాలం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు వృశ్చిక రాశి వారికి కూడా వివాహయోగం అనేది బలంగా సూచిస్తుంది. రాసులలో వివాహయోగమున్న మరో రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా మే పద్నాలుగువ తారీఖు ముందు వివాహ విషయంలో కావచ్చు, దాంపత్య విషయంలో కావచ్చు మంచి ఫలితాలను పొందుతారు. ఎందుకంటే గురువు అయితే ఇంట్లో ఉంటాడు. కాబట్టి మే పద్నాలుగువ తారీఖు వరకు అవివాహితులైన వారికి అన్ని విషయాలు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధంలో మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయత అనేది పెరుగుతుంది. కుటుంబం నుండి కూడా వివాహ విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం అవివాహితులకు వివాహ ప్రయత్నాలు విషయంలోనే కాకుండా కుటుంబ జీవితం కూడా సజావుగా సాగుతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు. మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతుని ఇస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహం గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.